నమస్తే అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలం ఏడిద గ్రామంలో అయితే మన రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ఇక్కడ గవర్నమెంట్ హై స్కూల్లో చదివిన విద్యార్థులకు హైయెస్ట్ క్యాష్ ప్రైజ్ అయితే ఇస్తున్నారండి. ఇక్కడ 10th class school first వస్తే 1000, 2000 కాదండి బాబు, ఏకంగా 2 లక్షల రూపాయలు అయితే క్యాష్ ప్రైజ్ ఇస్తున్నారు. ఇంక ఈ ఇంటర్మీడియట్ కాలేజీలో చదివి ఫస్ట్ వచ్చిన వాళ్ళకైతే లక్ష, 2 లక్షల రూపాయలు కాదండి బాబు, ఏకంగా 5 లక్షల రూపాయలు అయితే నగదు బహుమతి ఇస్తున్నారు. ఇది మన రాష్ట్రంలోనే గవర్నమెంట్ స్కూల్ కానీ కాలేజీలో కానీ ఇచ్చే హైయెస్ట్ స్కాలర్షిప్ అని చెప్పుకోవచ్చు. ఈ స్కాలర్షిప్ అయితే మా గ్రామంలో ఇదే స్కూల్లో చదువుకుని ప్రముఖ పారిశ్రామికవేత్తగా ఎదిగినటువంటి శ్రీ నామాల పురుషోత్తమరావు గారు ఇక్కడ చదువుకున్న పిల్లలు ఇంటర్మీడియట్ చదువుకోవడానికి మండపేట వరకు వెళ్లాల్సి వస్తుందని దాదాపు 2 కోట్ల వ్యయంతో ఇంటర్మీడియట్ కళాశాల, దానికి అనుగుణంగా ల్యాబొరేటరీ ఎక్విప్మెంట్, అంతేకాదండోయ్ దాని పక్కనే కూడా కళావేదిక కూడా నిర్మించారు. ఆ సందర్భంగా పురుషోత్తమరావు గారు అయితే మాట్లాడుతూ ఊరిలో ఇదే స్కూల్లో ప్రతిభ గల విద్యార్థులను ప్రోత్సహించేందుకు ప్రోత్సాహక నగదు పురస్కారం అయితే షైనింగ్ స్టార్స్ పేరుతో 10th class first వచ్చిన విద్యార్థులకైతే 2 లక్షల రూపాయలు, అలాగే ఇక్కడ ఇంటర్మీడియట్ చదివినటువంటి విద్యార్థులకైతే 5 లక్షల రూపాయలు నగదు పురస్కారం అయితే 3 సంవత్సరాల క్రితం ప్రకటించారండి. గత 3 సంవత్సరాలుగా ఇక్కడ చదివిన విద్యార్థిని విద్యార్థులకైతే స్కాలర్షిప్ అయితే ఇస్తున్నారండి. అందులో భాగంగా ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ ఫస్ట్ వచ్చినటువంటి కొమ్ము శైలజకు 5 లక్షల రూపాయలు, అలాగే 10th class first వచ్చినటువంటి మల్లెపూడి జాహ్నవికి 2 లక్షల రూపాయలు శ్రీ నామాల పురుషోత్తమరావు గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగిందండి. అలాగే 10వ తరగతిలో 2, 3 స్థానాలు సాధించిన విద్యార్థులకు ఒక్కొక్కరికి 25,000 చొప్పున 50,000 రూపాయలు మాజీ సర్పంచ్ చిలుకూరి శ్రీనివాస్ గారు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇంత హైయెస్ట్ స్కాలర్షిప్ అయితే మీరు ఎప్పుడైనా వినుంటే కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే ఫాలో చేయండి.